ఎవరి జీవితం వారికి గొప్పే. అలాగే ఎదుటి వారిని చూసి వాళ్ళలాగా మనం ఉండాలని ఎప్పుడు అనుకోవద్దు. మన జీవితం మనదే. మనకున్న జీవితం వాళ్ళకు రాదు. వాళ్ళకున్న జీవితం మనం పొందలేము. మీరు పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకండి. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకండి. ఒక వ్యక్తి మనసును గాయపరచడానికి ఒక్క క్షణం చాలు. కానీ ఆ మనసును తిరిగి నిలబెట్టుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు. నీ పక్కనున్నప్పుడే పట్టించుకోనప్పుడు నువ్వు దూరంగా వెళ్తే మాత్రం పట్టించుకుంటారంటావా? అలాంటి విలువలకు, బంధాలకు విలువ ఉంటుందా? కష్టం అనేది ఎప్పుడు శాశ్వతం కాదు. అలాగే సుఖం ఎప్పుడు శాశ్వతం కాదు. కష్టంలో ఉన్నప్పుడు సుఖము, దుఃఖము అన్నీ వస్తూ ఉంటాయి. సుఖ సంతోషాల జీవితం మన సమ్మేళనం. ఏది వచ్చినా సంతోషంగా నువ్వు ఎదుర్కోవాలి. జీవితం ఓపికతో ఎదురుచూడు, ఖచ్చితంగా విజయాలు సాధిస్తావు ఎవరైనా సరే. మంచివారికి లభించే మొదటి బహుమానం అవమానం అండ్ అపనిందలు. సింహం వెనక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ ఏమీ తగ్గిపోదు. అలాగే నీ వెనక ఎన్ని కుక్కలు మొరిగినా నీ విలువ ఎప్పటికీ తగ్గదు మిత్రమా, గుర్తుపెట్టుకో. అందమైన వారు అడుగడుగునా ఉంటారు. కానీ అందమైన మనసున్న వారు మాత్రం కొంతమందే ఉంటారు. ఏమంటారు? కత్తిని ఎంత ప్రేమగా చూసుకున్నా దానికి రక్తం చిందించడమే తెలుసు. అలాగే కొన్ని బంధాలను మనం ఎంత గట్టిగా, ఎంత ప్రేమగా చూసుకున్నా వారికి బాధ పెట్టడమే తెలుసు. ఏమంటారు? జీవితం నీకు విజయాలను ఇవ్వదు, అవకాశాలు మాత్రమే ఇస్తుంది. ఆ అవకాశాలను సద్వినియోగంగా వినియోగించుకుని విజయాలను నువ్వే చేకూర్చుకోవాలి. జీవితంలో ఎవరి మీదైతే మనం ప్రాణం ఇచ్చేంత ప్రేమను పెంచుకుంటామో చివరికి మన ప్రాణం పోవడానికి కూడా కారణం వాళ్ళే అవుతారు. సులువుగా వచ్చేది ఎప్పుడు కూడా విలువ తక్కువగానే ఉంటుంది. కష్టపడి సాధించుకున్నది విలువ ఎక్కువగా ఉంటుంది. అది వస్తువైనా, ప్రేమైనా, జీవితమైనా, బంధమైనా ఏదైనా సరే. ఏమంటారు? మంచిగా ఉండండి, కానీ మంచితనం ఎక్కువైతే మోసపోతారు, జాగ్రత్త.